సినిమా ఇండస్ట్రీలో ఒక రిలేషన్కు ప్యాకప్ చెప్పినంతసేపు పట్టదు మరో రిలేషన్కు ప్యాచప్ చెప్పడానికి. ఓవైపు మనస్పర్ధలు వచ్చాయని విడాకులు తీసుకుంటూనే మరోవైపు మనసులు కలిశాయంటూ మరో వ్యక్తితో పెళ్లికి రెడీ అయిపోతున్నారు. హీరోలు కానీ హీరోయిన్లు కానీ ఎవరైనా సరే చాలా ఈజీగా రిలేషన్ బ్రేకప్ చెప్పి ఇమ్మీడియట్గా ఇంకొకరితో ప్యాచప్ అవుతున్నారు. కావాలంటే నాగచైతన్యనే తీసుకోండి. సమంత నుంచి విడాకులు తీసుకున్న తర్వాత 3 సంవత్సరాలు సింగిల్గా ఉన్న ఈయన ఈ మధ్య శోభితా ధూళిపాళ్లను పెళ్లి చేసుకున్నాడు. ఈ ఇద్దరి పెళ్లి ఘనంగా జరిగింది. చైతు మాత్రమే కాదు, ఆయన కంటే ముందు చాలా మంది విడాకులు తీసుకున్నారు, రెండో పెళ్లి చేసుకున్నారు. ఇప్పుడు సమంత విషయంలో కూడా ఇదే జరుగుతుందని వార్తలు బాగా వైరల్ అవుతున్నాయి. ఒక బాలీవుడ్ దర్శకుడితో సమంత కొన్ని రోజులుగా ప్రేమలో ఉంది అని ప్రచారం జరుగుతుంది. ఆయన ఎవరో కాదు, రాజ్ నిడుమోరు. సమంతతో ఫ్యామిలీ మ్యాన్ 2, సిటాడెల్ లాంటి వెబ్ సిరీస్ లో తీసిన దర్శకత్వంలో ఒకరు ఈ రాజ్, ఇంకో దర్శకుడి పేరు డీకే. ప్రస్తుతం రాజ్ నిడుమూరుతో సమంత డేటింగ్ చేస్తుంది అని బాలీవుడ్ మీడియా కోడై కూస్తుంది. నిప్పు లేనిదే పొగరాదు అన్నట్లు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆ దర్శకుడితోనే కలిసి కనిపిస్తుంది సమంత. కొన్ని రోజుల కింద ఒక ఫ్రెండ్ బర్త్డే పార్టీలో రాజ్ నిడుమూరుతో కనిపించింది సమంత. అప్పుడే ఇద్దరి మధ్య ఏదో ఉంది అంటూ బాలీవుడ్ మీడియా రాసుకొచ్చింది. ఆ తర్వాత పికిల్ బాల్ అనే స్పోర్ట్స్ ఈవెంట్ లో కూడా కలిసే కనిపించారు ఈ ఇద్దరు. దాంతో వీళ్ళిద్దరి రిలేషన్ మీద ఇంకాస్త కన్ఫర్మేషన్ వచ్చింది. తాజాగా ఒక కామన్ ఫ్రెండ్ ఇంట్లో జరిగిన పార్టీలో కూడా సమంత రాజ్ జంటగా కనిపించారు. పైగా ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు. దాంతో ఖచ్చితంగా ఏదో నడుస్తుంది అంటూ ప్రచారం గట్టిగానే జరుగుతుంది. అన్నింటికీ మించి సమంత బాలీవుడ్ లో పాతుకుపోవడానికి బాగా హెల్ప్ చేస్తున్న డైరెక్టర్ కూడా రాజ్ నిడుమూరే. అప్పట్లో సమంత నాగచైతన్య మధ్య మనస్పర్ధలు రావడానికి ఒక కారణం ఈ దర్శకుడు అంటూ ప్రచారం జరిగింది. కారణమేదైనా వాళ్ళిద్దరూ విడిపోయారు. చైతు ఇప్పుడు ఇంకో పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉన్నాడు. సమంత కూడా ఇదే దారిలో నడవాలని చూస్తుంది. త్వరలోనే ఈ ముద్దుగుమ్మ ఒక శుభవార్త చెప్తారని తెలుస్తోంది. మరి నిజంగానే ఆ దర్శకుడితో సమంత డేటింగ్ చేస్తుందా? ఒకవేళ ఇది నిజం కాకపోతే ఇన్ని రూమర్స్ వస్తున్నా కూడా ఎందుకు ఇద్దరూ సైలెంట్ గా ఉన్నారనేది సస్పెన్స్.